బీసీలకు విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని రాహుల్ గాంధీ చేసిన కామారెడ్డి డిక్లరేషన్ కు కట్టుబడి బీసీలకు 42% రిజర్వేషన్ను అసెంబ్లీలో చట్టబద్ధం చేస్తూ తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తున్నామని బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్ తెలిపారు. అదేవిధంగా బీసీ కులగణన, బీసీలకు రావలసిన ప్రయోజనాలపై 1950లో వేసిన కాకలేకర్ కమిషన్ మొదలుకొని బీసీ మండల్ కమిషన్ వరకు బీసీలకు చట్టసభలో రాజకీయ రిజర్వేషన్ల వాటాను తేల్చాలని సిఫారసు చేసినప్పటికీ ఏ ప్రభుత్వం ముందుకు రాకపోవడం శోచనీయమన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు, మహిళా బిల్లుకు ఆమోదముద్ర వేసిన కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లుకు కూడా ఆమోదం తెలుపుతుందనే విశ్వాసం తమకు ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు.
వాళ్ళు ఒక మేనిఫెస్టోలో పెట్టుకున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. దాని కొనసాగింపుగా నిన్న శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టడం, తదుపరి శాసన మండలిలో కూడా దాన్ని ఆమోదింపజేసుకొని ప్రతిపక్షాలు కూడా నాకు తెలిసినంతవరకు అందరూ కూడా దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించిండ్రు. ఇక్కడి నుంచి గవర్నర్ ఆమోదంతో కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయడానికి పంపే ప్రక్రియ ప్రారంభమైంది. తెలంగాణ బీసీ మహాసభ తరపున సమన్యాయం కోరే మాకు ఇదొక ఊరట. 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ పునాది పడ్డదంటే తప్పనిసరి రాజ్యాధికారానికి ఇది ఒక తొలిమెట్టు, విజయం సాధించినట్లే. వాస్తవంగా 58% ఉంది. కాకపోతే రాజ్యాంగబద్ధంగా 50% వరకే రిజర్వేషన్లు, ఒక బారుంది, కొలమానం ఉంది కాబట్టి దానికి అమెండ్మెంట్ జరగాల్సి ఉంటుంది. తెలంగాణ బీసీ మహాసభ తరపున ఈ ప్రయత్నాన్ని పూర్తిగా మద్దతు పలుకుతూ, సంఘీభావం తెలుపుతూ హర్షిస్తున్నాం. ఇకపోతే దీన్ని పార్లమెంట్లో చట్టం కార్యరూపకంగా అప్రూవ్ కావాలంటే షెడ్యూల్ 9లో ఇది పొందుపరచాలి. షెడ్యూల్ 9లో పొందుపరిచిన తర్వాత ఆర్టికల్ 31లో మళ్ళీ చేర్చాలి. అంటే ఇది రాజ్యాంగ సవరణలతో కూడుకున్న అంశం. రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 52%, 50% మించకుండా మళ్ళీ రిజర్వేషన్లు ఉంటాయి. అయినా కష్టసాధ్యం ఏం కాదు. ఈ సందర్భంగా నేను అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అన్ని రాజకీయ పార్టీలకు, అధికార పార్టీకు నేను చేసే విజ్ఞప్తి అనుకోండి, డిమాండ్ ఏంటంటే, అయ్యా మీరు నేను కొట్టినట్టు చేస్తాను, వేడిచినట్లు చేస్తాను అనకుండా, మేమందరం చేసినాం, మా బాధ్యత తప్పింది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఉందని వాళ్ళ భుజాల మీద నెట్టకుండా, ఇక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళు వీళ్ళు కూడా కలిసి రావాలి. మొత్తం అఖిలపక్షము, అధికార పక్షము, మిత్రపక్షము, ప్రతిపక్షం అందరూ కూడా బృందంగా వెళ్ళి ఖచ్చితంగా ప్రధానమంత్రిని, సంబంధిత శాఖ వాళ్ళని కలిసి ఇక్కడ దాదాపు ఉన్న మొత్తం ఎంపీలు కూడా దీంట్లో భుజస్కంధాలపైన వేసుకొని బీసీల పైన ఉన్న ప్రేమను చిత్తశుద్ధితోన కార్యరూపం దాల్చేటట్లు చేయాలి. లేదా తెలంగాణ ఉద్యమంలో ఏ రకమైతే అన్ని పార్టీలు ఒకటై వచ్చినంత వరకు పోరాడిండ్రో అన్ని పార్టీ విధి విధానాలను, పార్టీ ప్రయోజనాలను పక్కకెట్టి తెలంగాణ బిల్లును సాధించుకున్నారు. ఆ ఘనత తెలంగాణ లోపల ఉంది, తెలంగాణ నాయకుల లోపల ఉంది. మరొక్కసారి ఆ స్ఫూర్తిని తెలంగాణ లోపల ఉన్న, ఎందుకంటే ఇది రాజకీయ అంశము, రాజకీయ నాయకులే ఇప్పుడు దాన్ని కొనసాగింపు చేయాల్సి వచ్చింది. ప్రజా సంఘాల పోరాట ఫలమే ఇది. ఎంత ఉన్నా అనివార్యత ఏర్పడ్డది. బీసీ నినాదము అనేది అనివార్యత ఏర్పడ్డది. ప్రతిపక్షంలో కూర్చున్న రాజకీయ పార్టీలకు వేరే టార్గెట్ లేదు. వాళ్ళు నోరెత్తితే అధికార పక్షం వాళ్ళని టార్గెట్ చేస్తుంది. పాలక పక్షము అధికారికంగా చాలా పనులలో విఫలమవుతుంది. కాబట్టి అనివార్యంగా అందరు కలిసి ఒకటే నినాదం, బీసీ నినాదం ఎత్తుకున్నాం. అది మాకు లాభదాయకం. కానీ ఒకరు భుజాల మీద ఒకరు తుపాకీ పెట్టి పేలుస్తాము, ఇక మేము బీజేపీ వాళ్ళకు వదిలిపెట్టినాము, వాళ్ళు ఏం చేస్తారని చెప్పి అని మనం వేచి చూడకుండా అందరూ కూడా నిజంగా వెళ్ళి ప్రధానమంత్రితో అందరూ కలిసి దీన్ని సాధించాలని తెలంగాణ బీసీ మహాసభ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ ఎవరిది కూడా ఇంతకుముందే మా మిత్రులు చెప్పిండ్రు, ఎవరో దీన్ని లబ్ధి పడాలి మేమే చేస్తున్నామని భుజాన్ని వేసుకున్నది కాదు. తెలంగాణ అంశం కంటే కూడా ముందు నుంచి కూడా వస్తున్న అంశం ఇది, సామాజిక న్యాయంతో కూడుకున్న అంశం. మనమెంతనో మేమెంతో మాకంత అన్నది చాలా పాత నినాదం. ఇది ఎవరొక్కరు క్యాచ్ చేసుకోకుండా దయచేసి అటువంటి ఆలోచన మానుకొని చేసినాక అందరు ప్రజలు గమనిస్తారు. ఇది నేను చేసినా, నేను స్టార్ట్ చేసినా అని ఎవరంతా వాళ్ళు డబ్బులు కొట్టుకుంటే కాదు. ఇది ప్రజా సంఘాలది, ముమ్మాటికి ప్రజా సంఘాలది విజయము. ముఖ్యంగా బీసీ ఉద్యమము, బీసీలకు న్యాయం చేయాలనే ఒక మాట ఏదైతుందో, స్లోగన్ ఏదైతుందో, రాజకీయ నా పార్టీల మనుగడకు ఇది ఒక ఊతమిస్తుంది. కాబట్టి దీన్ని వాడుకోకుండా, ఒకరిపై నెట్టు వేయకోకుండా చిత్తశుద్ధితోనే మీరు బీసీల పట్ల ఉన్న ప్రేమను నిరూపించాలి. అందరూ కూడా దీన్ని పార్లమెంట్లో బిల్లును ప్రవేశింపజేసి అందరూ కలిసి దీన్ని కార్యరూపం దాల్చి 42%ను అమలు చేసుకొని రావాలని మా తెలంగాణ బీసీ మహాసభ తరఫున పూర్తి స్థాయిగా అన్ని కులాల మద్దతు అన్ని రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఈ ప్రయత్నంలో కొనసాగి అందరికీ ఉంటుంది. కాబట్టి దీన్ని మేము హర్షిస్తున్నాము. దాన్ని రాజకీయంగా ఒకరిపై ఒకరు నెట్టుకోవద్దని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తూ, నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. జై తెలంగాణ, జై పూలే.